అందరికీ నమస్కారం అండి. అత్తగారు వస్తున్నారన్న వార్త హారికకి చేరింది. సంతోషం వేసింది. భర్తతో చాలాసార్లు అంది, మీ అమ్మగారిని నాన్నగారిని మన వద్దకు వచ్చి ఉండమనండి అని. ఆవిడ గుండె జబ్బు మనిషి. మామగారి పెన్షన్ అంతా ఆవిడ మందులకే అయిపోతోంది. అవసరమైతే డబ్బులు పంపిస్తున్నారు, వెళ్ళి చూసొస్తున్నారు. ట్రాన్స్ఫర్ మీద హారిక వాళ్ళు సిటీకొచ్చి సంవత్సరం అయింది. హారికకి ఉద్యోగం దొరికింది. అత్తగారికి ఆరోగ్యం మందగించడంతో వీళ్లు ఆసరాగా ఉంటారని ఇక్కడికి వస్తున్నారు. ఉదయం బస్సుకొచ్చారు వాళ్ళు. హారికని ఏమ్మా బావున్నావా తల్లి అంటూ ఆప్యాయంగా పలకరించారు మామగారు ముకుందరావు. ఆమెకు సంతోషం వేసింది. మామగారికి తన మీద ఉన్న అభిమానం, ప్రేమ ఆమెకి కొత్త కాదు. మూడో అంతస్తులో ఉన్న ఫ్లాటు ఖరీదుగా ఉంది. అబ్బో అబ్బో అనుకుంది వర్ధనమ్మ మనసులో. ఆమె వదనం సౌమ్యంగా లేదు. వాళ్లకు గది కేటాయించారు. చల్లగాలి, ఆహ్లాదభరిత వాతావరణం. మీరు రెస్ట్ తీసుకోండి అత్తయ్యా, మొహమాటపడి పనులేమి చెయ్యొద్దు అంది హారిక. అని ఊరుకుంది వర్ధనమ్మ. మనసులో ఏదో ఉంది. మామగారు పుస్తక ప్రియుడు. ఆధ్యాత్మిక పుస్తకాలు, వార్తాపత్రికలు బాగా పఠిస్తాడు. హారిక ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆయనకు నచ్చిన పుస్తకాలు కొనేది. మిగతావి ఇంటి వద్దే ఉండేవి. ఏరా, నీ పెళ్ళాం ఆ కట్నం ఇక యువరాదని భీష్మించుకుందా అంది కొడుకుని. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా? ఆ ఉద్యోగం ఏంట్రా ఆడదానికి? ఇరుగమ్మ పొరుగమ్మ మీ కోడలు పెళ్ళైనా కాలేజీకి వెళ్ళి చదువుకుంటోందటగా అంటూ ఉంటే అప్పట్లో తల కొట్టేసినట్టయింది. ఇప్పుడీ ఉద్యోగం. నీ కొడుకుని ఎత్తుకుని ఓ అచ్చటా ముచ్చటా తీర్చుకోవాలి అనుకుంటే మొగరాయిళ్లా పిల్లాజల్లా లేకుండా ఏం తిరుగుతుందిరా? హారిక వింటే బాధపడుతుందమ్మా. పిల్లల కోసమే కదమ్మా దాని సంపాదన తాపత్రయం. చెట్టంత మగాడివి నువ్వు సంపాదించటం లేదట్రా. మగాడి ముందు ఆడదాని సంపాదన ఏ పాటిది? పిదప కాలం పిదప బుద్ధులును. ఆడదంటే కాస్త అణకువ, గడప దాటనితనం ఉండాలి. ఎందుకమ్మా హారిక మీద లేనిపోనివి ఊహించుకుంటావు? ఉద్యోగం ఆమెకు హాబీ కాదు, అవసరం. ఖర్చులు ఎలా ఉన్నాయో చూస్తున్నావుగా. నా ఉద్దేశం మీరున్నారని కాదు. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తే పిల్లల చదువులు, పోషణ నల్లేరు మీద బండి నడకలా ఉంటుంది. నా ఒక్కడి సంపాదనతోనూ గుట్టుగా నడుపుకోవచ్చు. ఆమె ఎలాగూ బాగా చదువుకుంది. ఆ కాస్త కంప్యూటర్ కోర్సు చేసేస్తే ఉద్యోగం వస్తుంది. ఎందుకు పోగొట్టుకోవాలి అని పెళ్ళైన ఏడాది చదువుకుంది అంతే అన్నాడు తల్లిని సముదాయిస్తున్నట్లు, భార్య తరపున సంజాయిషి ఇస్తున్నట్లు. అంత బాధ్యత ఉన్నది తండ్రిని ఒత్తిడి చేసి ఆ యాభై వేల కట్నం బాకీ తేలకపోయిందా? ఆయన ఇస్తానన్నా ఈవిడే నిలువరించినట్లు నాకు సెగ సోకిందిలే అంది కోడల మీద అక్కసంతా కక్కేస్తూ.
వచ్చి నెల రోజులయ్యింది, మళ్ళీ సాధింపులు మొదలెట్టావు. నీ ఆరోగ్యం బాగాలేదు, అన్నీ మర్చిపోయి హాయిగా ఉండొచ్చు కదమ్మా అని వెళ్ళిపోయాడు సుధాకర్. హాయి, నాకొక్కటే హాయి. ఇలాంటి కోడలుంటే ఏ అత్తకు హాయి ఉండదు. ఆమె గొణుక్కుంటున్నా బాల్కనీలోంచి గాలివాటుకి మాటలొచ్చి వంటగదిలో హారిక చెవుల్లో దూరుతూనే ఉన్నాయి. మనసంతా చేదు తిన్నట్టయింది. బేసికల్గా అత్తగారికి తన మీద వైమనస్యత ఉంది. ఇతరత్రా కారణాలు కూడా వెతికి పట్టుకుని సాధించటానికి సంకల్పించుకుంటున్నదని గ్రహించింది. మొదట్నుంచి తను స్వతంత్ర భావాలు గలది. తండ్రి పెంపకం అలాంటిది. కట్నం పెళ్లి కట్నం పెళ్లి తనకిష్టం లేదు. తండ్రి మంచి సంబంధం అని కూతురికి తెలియకుండా లక్ష కట్నానికి ఒప్పుకుని యాభై వేలు ఇవ్వగలిగాడు. తర్వాత అది తెలిసి తండ్రి ఆర్థిక స్థితి కూడా బాగోకపోవటంతో మిగతా డబ్బుకి ఆమె అడ్డుపడింది. భర్త సహకారం ఉంది, మామగారు మంచి వ్యక్తి. కానీ అత్త ఆడపడుచు. ఆమెను వేరుగా చూడడం మొదలెట్టారు. ప్రతి దానికి వేలెత్తి చూపేవారు. అతి కష్టం మీద చదువు ముగించింది. సుధాకర్కి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆ చదువు వల్లే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. ఇద్దరికీ సమంగా జీతం వస్తుంది. నువ్వెక్కువ నేను తక్కువ అన్నట్టు కాక అవగాహనతో సాగిపోతున్నారు. అప్పుడప్పుడు అత్తగారు తన గురించి ఎంక్వైరీ చేయడం, భర్తని తనకి విరుద్ధంగా మలచాలని చూడ్డం ఆమెకు తెలియంది కాదు. ఆరోగ్యం బాగోని మనిషిని తను ఏమన్నా మంచిది కాదని ఊరుకుంది. ముకుందరావు మాత్రం అవసరమైతే కోడలిపై ప్రశంసల జల్లు కురిపించడానికి ఏమాత్రం భయపడ్డు. హారికకి ఆయన్ని చూస్తే తన తండ్రిని చూసినట్టే ఉంటుంది. అత్తయ్య, మీకు పాలు పోసి వండిన సొరకాయ కూర, పెసరపప్పు సాంబారు చేసి వంటగదిలో అలమారలో పెట్టాను. గుమ్మడి వడియాలు, పిండి వడియాలు వేయించి గాలి తగలకుండా ప్లాస్టిక్ సీసాలో వేసి మూత బిగించాను. మర్చిపోకుండా వేసుకోండి. చీటీ ఇవ్వండి. అయిపోయిన మందులు వచ్చేటప్పుడు తీసుకొస్తాను అంది హారిక. వర్ధనమ్మ నిశ్శబ్దంగా మందుల చీటీ తెచ్చి ఇచ్చి కూర్చుంది. అంతా ఏమి జరగనట్టే ఉన్నారు. హారిక వెళ్ళిపోయింది. సాయంత్రం వచ్చేటప్పుడు మామగారికి పుస్తకాలు, అత్తయ్యకు మందులతో పాటు పాలిథిన్ ప్యాకెట్ తెచ్చింది. అందులో ఆకుకూరలు రెండు మూడు రకాలు ఉన్నాయి. ఆవిడ ఆకుకూరలు బాగా తినాలని చెప్పారు డాక్టరు. ఆ మెనూ ప్రకారమే అన్నీ వండుతుంది. వంటలు చాలా బాగా చేస్తుందామె. గుమగుమలాడుతూ రుచిగా శుచిగా ఉంటాయి. పొద్దుట్టే అందరికీ టిఫిన్ చేసి పెడుతుంది. అన్నం కూరలు కూడా వండి సుధాకర్కి తనకు లంచ్ బాక్స్ రెడీ చేస్తుంది. అన్ని హాట్ ప్యాకుల్లో పెట్టేస్తే మధ్యాహ్నం భోజనం వాళ్ళిద్దరూ వేడివేడిగా తింటారు. రాత్రికి మామయ్యకు దోరగా కాల్చిన చపాతీలు, ఏదైనా కుర్మా చేయాలి. వర్ధనమ్మకు ఇడ్లీలు చట్నీ, ఒక్కోసారి ఆయిల్ లేని పుల్కాలు, మసాలా ఉప్పు కారం తక్కువ ఉన్నా నంజుకూర చేయాలి.
విసుగు అలసట అన్నది లేకుండా ఏ పనైనా మనసు పెట్టి చేస్తుంది. రోజు సాయంత్రం అత్తామామలిద్దరికీ పళ్ళు విధిగా తెస్తుంది. రాత్రి వర్ధనమ్మకు ఆరెంజ్ జ్యూసు క్రమం తప్పకుండా ఇస్తుంది. ఇద్దరిని జాగ్రత్తగా ఆప్యాయంగా చూసుకుంటుంది. సుధాకర్ అన్ని గమనిస్తూనే ఉంటాడు. సెలవులప్పుడు ఆదివారాలు ఇంట్లో మగ్గిపోకుండా ఇద్దరిని పార్కులకి, ఆడిటోరియంలకి అని బయటికి తీసుకెళ్లాలని చూస్తుంది. అత్తగారు మూతి ముడుచుకుని రాకపోయినా ముకుందరావు ఎక్కడికైనా ఆసక్తిగా వస్తాడు. అన్ని సేవలు చేయించుకుంటూనే ఇంత మంచి కోడల్ని ఎందుకే అలా ఆడిపోసుకుంటావు? నీకేది నచ్చుతుందసలు? అత్తాకోడళ్ళంటే పాలు పంచదారలా కలిసిపోవాలి, పిల్లి ఎలుకల్లా ఉండకూడదు. ఏదైనా ఉంటే పెద్దవాళ్ళం మనమే సర్దుకుపోవాలి అంటాడు ఒంటరిగా ఉన్నప్పుడు ముకుందరావు. ఊరుకోండి, పెద్ద చెప్పొచ్చారు. అత్తగారి మనసెరిగి నడుచుకుంటుందా ఆ పిల్ల ఎప్పుడైనా? ఎవరైతే నాకేంటి లెక్క అన్న రకం. పైకి మాత్రం మీలాంటి వాళ్ల కోసం ఆచితూచి మాట్లాడుతుంది. రుసరుసలాడిపోయింది వర్ధనమ్మ. వియ్యంకుడి నుండి కట్నం ఆపినప్పుడే హారిక అత్తగారి దృష్టిలో చెడ్డదయ్యింది. పిల్లల్ని వాయిదా వేసి ఉద్యోగ ప్రయత్నాల్లో మునగటం, చదువుకోవడం అస్సలు నచ్చలేదామెకు. ఆడది ఉద్యోగం చేయడం అంటే నలుగురు మగాళ్ల మధ్య సిగ్గు ఎగ్గు లేకుండా తిరగడము అనే వర్ధనమ్మ నిశ్చిత అభిప్రాయం. ముఖాముఖి కోడల్ని ఏమీ అనలేక వెనక సణుగుళ్ళు సణుగుతుంది. క్రితం ఊర్లో అమ్మలక్కలు మా కోడలు అంత కట్నం తెచ్చింది, ఇంత కట్నం తెచ్చింది అని గొప్పలు చెప్పడాలు, మా కోడలు వంటగది దాటి ఎరుగదని, పరపురుషుడు ఎలా ఉంటాడో తెలియని పాతివ్రత్యం కలిగినదని, అత్తగారంటే హడలి చచ్చిపోతుందని ఉబుసుపోని కబుర్లు, కాకరకాయ కబుర్లు అల్లుకుంటూ పోతూ ఉంటే వర్ధనమ్మ తన కోడల్ని వాళ్లతో పోల్చుకుని సర్వస్వం కోల్పోయినట్టు బాధపడిపోయేది. ఆదివారం ఆడపడుచు రాగిణి తల్లిని చూడ్డానికి ఊరి నుంచి వచ్చింది. సామాన్లు ఇద్దరు పిల్లలతో దిగింది. హారిక కుశల ప్రశ్నలు వేసింది. ఆమె మనస్ఫూర్తిగా ఎప్పుడూ హారికతో మాట్లాడదు. హారికకి వెలితిగా ఉంటుంది ఆమె ప్రవర్తన. అబ్బో అబ్బో, ఇన్ని నగలే ఎంతలా మెరిసిపోతున్నాయో అంది వర్ధనమ్మ టిఫిన్లయ్యాక కూతురి నగలు చీరలు ఆసక్తిగా పరిశీలిస్తూ. కూతుర్ని డబ్బున్న వాళ్ళింట్లో ఇచ్చినందుకు గర్వంగా ఉంటుందామెకు. ఏమ్మా, మందులవి బాగా వేసుకుంటున్నావా? ఎలా ఉంటుంది నీ ఆరోగ్యం? ఏ టెన్షన్లు పెట్టుకోకుండా తేలిగ్గా ఉండాలమ్మా ఈ జబ్బుకి అంది రాగిణి తల్లి మీద ప్రేమ కురిపిస్తూ. ఆ అన్నీ ఉప్పొంగిపోయే సంగతులే నా బతుక్కి గురి చూసి విసిరింది. రాగిణి అదోలా నవ్వింది. హారిక పిల్లలకి స్నానం చేయించి బట్టలు వేసి టిఫిన్ పెట్టింది. తల్లి కూతుళ్ళిద్దరికీ కాఫీ కలిపి ఇచ్చింది. మామగారికి బీపీ బిళ్ళలు ఇచ్చి అత్తగారి మందులు తీసి పక్కన పెట్టింది. ఆమె అలా వెళ్ళగానే రాగిణి మెల్లిగా, ఏమ్మా ఈవిడగారు ఏమన్నా మారిందా? అలాగే ఉందా? ఉద్యోగం చేస్తోందిగా అంది వ్యవహారాన్ని కదుపుతూ.
మొగుడు ఆవిడ మాట కల్లా తలాడిస్తాడు. మామగారి భయం లేదు. నా లెక్క అసలుకే లేదు. ఇక మారమంటే ఏం మారుతుంది? ఆ తల్లిదండ్రుల పెంపకం అలాంటిది. వదిన తనకంటే స్టైల్గా అందంగా ఉంటుందని రాగినికి అసూయ. ఆ డ్రస్సులు చూడమ్మా, మన ఇళ్లలో ఎప్పుడైనా వేసుకు ఎరుగుదుమా అంది ఈర్ష్య కళ్లతో అక్కసుగా. ఇప్పుడు ఏమనుకుని ఏం లాభం, అంతా నా కర్మ తిట్టుకుంది వర్ధనమ్మ. అంతలోనే హారిక ఉందండి అంటూ ఆరడుగుల అందగాడు వచ్చాడు. లోనికి ట్రిమ్ముగా డ్రస్సప్ అయి హాయ్ అంది హారిక. నా సెల్లో మెసేజ్ కొట్టానే నీకు, చూడలేదా? మొన్న నెలలో మీ హాస్పిటల్కి పంపిన స్టాఫ్ ఫేర్లో లిటిల్ బిట్ కరెక్షన్ ఉంది, అది క్లియర్ చేయాలి. ఆ మెటీరియల్ రిటర్న్ చేయమని దాని నెంబర్ కూడా ఇచ్చానే మెసేజ్లో అంది. అంతా చూశాను తల్లి, మనోహర్కిచ్చి నీకివ్వమని పంపించాను. రేపిస్తాడేమోలే, ఆ సంగతి వదిలే. ఎలా ఉంది నీ లైఫ్? మీ ఆయనేడి? నాకు పరిచయం చేయి అన్నాడు సోఫాలో కూలబడి. మీట్ my husband Sudhakar అంటూ భర్తను పిలిచి పరిచయం చేసింది. ఈయన డాక్టర్ ప్రశాంత్, నా స్నేహితుడు, ఈ మధ్యనే ఈ ఊరికొచ్చారు అంది భర్తతో. సుధాకర్ చిరునవ్వుతో మాట్లాడసాగాడు. ముకుందరావు తను ఓ నమస్కారం పెట్టి పేపర్ చదవడంలో మునిగిపోయాడు. హారిక కుర్చీలో అతని ఎదురుగా కూర్చుని నవ్వుతూ మాట్లాడసాగింది. వర్ధనమ్మ రాగిని తమ గదిలోకి వెళ్ళిపోయి తలుపులు దగ్గరగా వేసుకుని రహస్యంగా చూస్తూ చెవులు కొరుక్కోసాగారు. చూసావా అమ్మా, బిడియం సంకోచం కొంచెమైనా లేవు. మగాళ్లతో ఎలా మాట్లాడుతుందో విరగబడి. రాగిని తల్లిని వీలైనంత రెచ్చగొట్టింది. వర్ధనమ్మ ఇక ఉద్రేకం ఆపుకోలేక వాళ్లు హాల్లో గలగలా మాట్లాడుకుంటూ ఉంటే పడాలున తలుపులు తెరిచి కొడుకుని కేకేసింది. అసలే గుండె జబ్బు మనిషిని, కాస్త ప్రశాంతంగా ఉంచండర్రా నన్ను, నన్ను ఇంటిని. ఆడాళ్లకి మగాళ్ళ మగ స్నేహితులేమిట్రా? ఇవన్నీ చూసి నా గుండె ఎప్పుడూ ఆగిపోయేలా ఉంది అంది. అంతా బిత్తరపోయారు. ముకుందరావు భార్యని చురచురా చూశాడు. ప్రశాంత్ అద్దిరిపడి లేచి, I'm sorry, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను, బాయ్ వస్తాను అంటూ నిష్క్రమించాడు. హారిక చిత్తరువులా చూస్తూ అత్తగారిని ఏమీ అనలేక అసహాయంగా ఉండిపోయింది. సుధాకర్ కోపంగా, ఏంటమ్మా రోజు రోజుకి నీ రాద్ధాంతం ఎక్కువవుతోంది. హారికని నిరంతరం మానసిక క్షోభకు గురి చేస్తున్నావు. నాకు మనశ్శాంతి లేకుండా పోతోంది ఇంట్లో అన్నాడు. వర్ధనమ్మ తేరుకుని తన గదిలోకి వెళ్లి తలుపేసుకుంది. ఇల్లంతా నిశ్శబ్దంగా తుఫాను ముందు సముద్రంలా మారింది. బయటి నుండి ఈదురుగాలి కిటికీ రెక్కల్ని విసిరికొట్టింది. రాత్రి వర్ధనమ్మకు గుండె నొప్పి తీవ్రంగా వచ్చింది. అంతా కంగారు పడిపోయారు. హాస్పిటల్కి తీసుకెళ్లారు. రెండు రోజులు కోమాలో ఉండిపోయింది. ఆపరేషన్ పూర్తయింది. మగతగా కళ్ళు విప్పింది. ముకుందరావు పక్కనే ఉన్నాడు. ఆమె కళ్ళు తెరవటంతో ఆయన కళ్ళు మెరిశాయి. ఎలా ఉంది వర్ధనం? ఇప్పుడు నిమ్మలంగా ఉందా? నొప్పి లేదు కదా అన్నాడు. ఆమె మొహం తేటపడ్డం అతడి మనసుని కుదుటపరిచింది. అంతా కొత్తగా ఉందండి, తేలిగ్గా కూడా ఉంది. మిమ్మల్ని అందరినీ బాగా కంగారు పెట్టినట్టున్నాను.
సుధాకర్, రాగిణి ఏరి? ఆమె స్వరం నూతిలో నుండి వస్తున్నట్లు ఉంది. సుధాకర్ మందులు తేవడానికి వెళ్ళాడు. కోడలు ఆఫీసులో ఏదో అర్జెంటు పనుందని వెళ్ళిపోయింది. నిన్ను జాగ్రత్తగా చూసుకోమని నన్ను పురమాయించి మరీ వెళ్ళింది. ఆ నంగనాచి గురించి నాకు చెప్పకండి. అసలు ఆ మనిషి వల్లే. ఆపు, కళ్ళెర్రజేశాడు ముకుందరావు ఆమె వ్యాఖ్యల్ని ఖండిస్తూ. ఈ వారం రోజులు మమ్మల్ని అందరినీ ఎంత కంగారు పెట్టావో, ఎంతలా పరుగులు తీయించావో తెలుసా నీకసలు? అసలు నీ ఆపరేషన్కి వైద్యానికి ఎంత ఖర్చయిందోనన్నా తెలుసా అన్నాడు కఠినంగా. ఎంతండి? పదో పదిహేనో పదిహేను వేలు అయ్యుంటుంది. అయినా నా కొడుకు కూతురు ఉన్నారుగా అంది తేలిగ్గా. నోరు ముయ్, రెండున్నర లక్షలయ్యింది. అసలెలా వచ్చిందో తెలుసా నీకు అంత డబ్బు? తీవ్రంగా మారింది ఆయన మొహం. వామ్మో, రెండున్నర లక్షలే? అంత డబ్బే? నీ కొడుకు వాళ్ళ ఆఫీసర్ని దేవురించి బుడిబుడిమంటూ యాభై వేలు లోన్ తెచ్చి ఇక నా వల్ల కాదు అంటూ కళ్ళు తేలేశాడు. కూతురు ఎక్కడ డబ్బులు అడుగుతావోనని రెండు రోజుల నుండి వాళ్ళ ఆయనకు ఒంట్లో బాగాలేదని పత్తా లేకుండా పోయింది. నీ కోడలే నడుం కొట్టి నడుం కట్టి ఈ హాస్పిటల్లోనే తన స్నేహితుడు హార్ట్ స్పెషలిస్ట్ ఉంటే లక్షన్నరకి చేసే ఆపరేషను రికమెండేషన్ మీద లక్ష రూపాయలకి సెటిల్ చేయించింది. మందులకి, టెస్టులకి ఇతరత్ర మరో లక్షన్నర అయ్యింది. తన నగలమ్మి ఓ యాభై షేర్లమ్మేసి మరో యాభై సర్దింది. జాయిన్ అయ్యి సంవత్సరమే అయినా ఆమె ప్రతిభా సామర్థ్యాలకు మెచ్చి ఆఫీస్ వాళ్ళు లక్ష రూపాయలు మెడికల్ లోన్ శాంక్షన్ చేశారు. అలా మొత్తం డబ్బు సమకూర్చగలిగింది. ఆమె స్నేహితుడే నీకు ఆపరేషన్ చేసిన డాక్టరు కాబట్టే మనకన్నీ అంతా నిశ్చింతగా సక్రమంగా జరిగాయి ఇక్కడ. ఆమె పుణ్యమే నేనిలా బతికి బట్టకట్టగలిగేలా చేసింది. వర్ధనమ్మ శిలా ప్రతిమ అయ్యింది. కంట నీరు ధారాపాతంగా కారింది. అవునమ్మా, నాన్న చెప్పింది నిజం. నువ్వు హారికని సరిగ్గా అర్థం చేసుకోలేదు. నీకోసం ఆమె పడ్డ తపన ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు. ఆమె ఒట్టి మనిషి కూడా కాదిప్పుడు అన్నాడు సుధాకర్ మందులతో గదిలోకొస్తూ. ఏం వర్ధనమ్మగారు, ఇప్పుడెలా ఉంది గుండె? ఆపరేషన్ చేసిన డాక్టర్ విజిట్కి వచ్చాడు. తెల్లబోయి చూస్తూ మీరా అంది. అతడు ఆ ఆదివారం హారిక కోసం ఇంటికొచ్చిన స్నేహితుడు. నవ్వుతూ, నేనేనండి, ఆ రోజు చాలా కోపంగా ఉన్నారు. గుండె జబ్బు ఉన్నవాళ్లు అలా ఉద్రేకపడకూడదు. హారిక నాకు మంచి స్నేహితురాలు. కోడల్ని గుండెని జాగ్రత్తగా చూసుకోండి చూసుకోండి మరి అని ట్రీట్మెంట్ చార్టు పరిశీలించి నర్సుకి ఏమేం చెయ్యాలో చెప్పి వెళ్ళిపోయాడు. కోడలు అలా ఉండాలి ఇలా ఉండాలి అని నీ చాదస్తం ఏమిటే?
సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే అని స్త్రీ పాత్ర తీరుతెన్నులు కాలంతో పాటు మారి ఎంత ప్రాధాన్యతను సంతరించుకుందో నువ్వు గమనించడం లేదు. ఆప్యాయతకు గృహిణిగా, ఆర్థిక స్వావలంబనకు ఉద్యోగినిగా ద్విపాత్రాభినయం చేస్తున్న హారిక లాంటి వాళ్లను ప్రశంసించడం నేర్చుకో అన్నాడు ముకుందరావు. వర్ధనమ్మ గాద్గదికంగా, అవునండి, మీరు చెప్పింది అక్షరాలా నిజం. కోడల్ని అర్థం చేసుకోలేక చాలా బాధ పెట్టాను. నా మూర్ఖత్వానికి మన్నించమని అడగాలి. పిచ్చి తల్లి, కడుపుతో పని పాటలు ఎలా చేసుకుంటుంది? నాకు బాగైపోయింది కాబట్టి ఇక నుండి వంట పని అది నేనే చూసుకుంటాను. నాకు తోడుగా ఓ పనిపిల్ల ఉంటే సరిపోతుందండి అంది. ముకుందరావు సంతోషంగా కొడుకు కళ్ళల్లోకి చూసి ఆప్యాయంగా భార్య తల నిమిరాడు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.